Welcome to Tree Media Devotional. అంకెల్లోఅదృష్టం కార్యక్రమానికి స్వాగతం. మీ జాతకం పరంగా నేమ్ కరెక్షన్ ఎలా చేసుకోవాలి, చేసుకున్న తర్వాత ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు నర్రా రామకృష్ణ చౌదరి గారు. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, అంకెల్లోఅదృష్టం కార్యక్రమంలో మనము బర్త్ నెంబర్ 4 గురించి మాట్లాడుకుంటున్నాము. And birth number 4 and destiny number 2. మరి ఈ కాంబినేషన్లో ఉన్న వాళ్ళ యొక్క జాతకం ఎలా ఉంటుంది, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి?
ఓకేనమ్మా. ముందు మెయిన్ ఏంటంటే మనకి 4 సంబంధించింది రాహు ఉంటాడు. రాహు అనేది చాలా కల్పితమైన ఇదనమాట. అంటే మనం ఏదైనా ఒక స్టోరీ వెళ్ళాలన్నా, ఎవరికైనా అబద్ధం చెప్పాలన్నా ఎట్లా ఉంటుందంటే కరెక్ట్గా చూసినట్టు చేసినట్టు నిజమైనట్టే చెప్తారు. అంత ఉంటుందన్నమాట వాళ్ళకి. సినిమా యాక్టర్లు, సినిమాకు సంబంధించిన రైటర్స్ కానీ వాళ్ళు కూడా చాలా బాగుంటుంది ఇది. అసలు 4 అనేది రచనకు సంబంధించింది, అంటే అంత కల్పిత క్రియ అనమాట మొత్తం.
ఓకే.
దాని తోటి చంద్రుడు ఉంటాడు. చంద్రుడు వచ్చేసరికి ఏముందంటే మనస్కారకుడు, అంటే బాగా అందంగా తయారు కావడానికి, అందంగా తయారు చేయటానికి, అంటే ఒక విషయం అనుకున్న తర్వాత దాన్ని అందంగా రూపుదిద్దడానికి చంద్రుడు కూడా తోడ్పడతారు అనమాట.
ఓకే.
కానీ వీళ్ళకి వచ్చేసరికి వ్యక్తిగతంగా వచ్చేసరికి, అంటే మేము ఆ లక్షణాలు చెప్తున్నాను, వ్యక్తిగతంగా వచ్చేసరికి వీళ్ళు కొంచెం మొండిగాను కొంచెం ఇబ్బందికరంగా ఉంటారు వీళ్ళకి.
ఓకే.
ఎందుకంటే రాహువు ఈ చంద్రుడు వల్ల ఏమవుతుందంటే వీళ్ళు మానసికంగా వచ్చేసరికి ఎడ్యుకేషన్ పరంగా ఎదగలేరు, డ్రాప్ అవుతూ ఉంటుంది.
ఓకే.
మధ్య మధ్యలో 10th వచ్చిన తర్వాత అక్కడ ఒక డ్రాప్ అవుట్ వస్తూ ఉంటుంటుంది. మళ్ళీ కొద్ది రోజులు ఇంట్లో వాళ్ళ ఒత్తిడితోటి మళ్ళీ చదవటం, మళ్ళీ ఇంటర్మీడియట్ వరకు వెళ్ళటం. ఎందుకు అబ్బాయి చదువులు ఎందుకు అబ్బా అనుకుంటుంటారు వాళ్ళు. అంటే వీళ్ళకి ఏంటంటే అది ఒక ఏదో పెద్ద బరువులాగా, బాధ్యతలాగా, వాళ్ళ దగ్గర నుంచి ఏదో తీసుకుపోతున్న ఫీలింగ్ ఉంటుంది అనమాట.
ఓకే.
అందుకని వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ప్లస్ ఒక్కోసారి మొండిగా ఉంటారు. ఒక్కోసారి ఎలా ఉంటారంటే అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కాదు, అంటే తిక్కలు తిక్కలుగా ఉన్నట్టు కూడా ఉంటుంటారు.
ఓకే.
చూసే వాళ్ళకి ఎట్లుంటారంటే అపార్థం చేసుకుంటారు. వీళ్ళు మాట్లాడే మాటలు కానీ ఒక్కోసారి చమత్కారంగా ఉంటాయి. ఎదుటి వాళ్ళని ఏదైనా మాట్లాడినప్పుడు ఎత్తిపొడిచడం, కొన్ని కొన్ని జోక్స్ చేయటం, మనకి అంటుంటారు కదా ఈ మధ్య ఇప్పుడు కామెడీలో వచ్చేసరికి పంచులు వేయటం అంటారు కదా, ఆ పంచులు వేయటం అట్లా కొంచెం ఇదిగా ఉంటుంటారు వీళ్ళ తత్వం అనేది. ఏమవుతుందంటే ఇది మామూలుగా ఫ్రెండ్స్ వరకు పర్లేదు, ఇంట్లో వరకు పర్లేదు, ఇంట్లో వాళ్ళ సభ్యుల వరకు. కానీ మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం ఇబ్బంది అవుతుంది ఇది.
అవును.
ఈ బర్త్ నెంబర్ డెస్టినీ ఉన్న వాళ్ళకి మాత్రం లైఫ్లో కూడా అన్ని రకాలుగా వీళ్ళు సాధించడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే ఎంచుకున్న ఫీల్డ్ కానీ కరెక్ట్గా అనుకున్నట్టయితే, మనం చెప్పాం ఇందాక సినిమా ఫీల్డ్ కానీ, రచనకు సంబంధించింది కానీ, కళాకారులకు సంబంధించింది, సంగీతం ప్లస్ ఏదైనా చిత్రలేఖ, ఇట్లాంటి వాటికి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే మామూలుగా గవర్నమెంట్ జాబ్గా కానీ ఇట్లాంటివి మాత్రం తక్కువ అవకాశం లేదు.
ఓకే.
వ్యాపారాలు కూడా బాగుంటాయి, కానీ ఆ వ్యాపారాలు కూడా ఎట్లా ఉంటుందంటే కొంచెం తిరిగి చేసుకునేవి, ట్రాన్స్పోర్ట్ సంబంధించినవి, కమిషన్ సంబంధించినవి, అలాంటి వాటిలో బాగుంటుంది.
ఓకే.
అదిగాక మళ్ళీ వీళ్ళకి మ్యారేజ్ వచ్చేసరికి కొంచెం ఈ ఎప్పుడైతే ఈ ఫ్యామిలీ పరంగా డిస్టర్బ్ వస్తుందో వీళ్ళకి పెద్ద పెద్ద గొడవలు కావటం కానీ వాళ్ళకి డైవర్స్ దాకా పోవడానికి కూడా ఛాన్స్ ఉంది.
ఓ.
దీనితోటి వీళ్ళ ఇలా మ్యారేజ్ డేట్ కనుక ఏదన్నా మనం చెప్పుకుంటున్నాం 4, 13, 22, 31 కానీ, లేదా 8, 17, 26 కానీ, లేదా 5, 14, 23 కానీ, ఈ డేట్లో మ్యారేజ్ అయితే దాదాపు దగ్గర దగ్గరగా అక్కడ దాకా కోర్టు దాకా వెళ్తారు వీళ్ళు.
ఓకే. అంటే వీళ్ళకి ఈ నెంబర్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వవు.
అంత ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే మ్యాచ్ అంటే ఈ నేను చెప్పిన డేట్లో వస్తే మ్యారేజ్ చేసుకోకూడదు.
ఓకే.
మామూలుగా కూడా ఎవరు చేసుకోకూడదు. వీళ్ళకి ఇంకా ఎక్కువ ఇబ్బంది, ఎందుకంటే రాహు ఉన్నాడు కాబట్టి 4వ తారీఖు జన్మించిన అందరికీ కూడా ఇలానే ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
ప్లస్ చంద్రుడు కూడా ఉంటాడు. చంద్రుడు ఏమో చేస్తుందంటే మనసు నిలబడలేదు, స్థిమితం ఉండదు, ఫికిల్ మైండ్ లాగా ఉంటుంది అనమాట.
Fickle mind.
ఒక్కోసారి మ్యారేజ్ అట్లా ఏముందంటే ఫ్యామిలీ పరంగా కానీ, ఇప్పుడు భార్య అయితేనే భర్త దగ్గర, భర్త అయితేనే భార్య దగ్గర. అంటే నేను చెప్పేది అది మగవాళ్ళకే కాదు ఆడవాళ్ళకైనా ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఇప్పుడు 4/2 combination వచ్చేసరికి మనం జెంట్స్ ఒక్కరినే కాదు లేడీస్ని తీసుకున్నా కానీ లేడీస్ కూడా వాళ్ళ ప్రవర్తన కూడా ఇలానే ఉంటుంది.
Okay. ఓకే.
ఎందుకంటే ఇద్దరికి మధ్యలో గొడవలు రావటం, వీళ్ళు ఒకటంటే వాళ్ళు ఒకటి అంటాం, అంటే ఆలోచనలో వచ్చేసరికి కొంచెం కాన్ఫ్లిక్ట్ వస్తుంది అనమాట ఇద్దరికి.
ఓకే. మరి ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన రెమెడీస్ ఏమైనా ఉన్నాయా గురుగారు?
రెమెడీస్ ఏం లేదు, వాళ్ళు కొంచెం చంద్రుడికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవాలి. వాళ్ళ ఒక స్టోన్స్ కానీ, ఏదైనా ముత్యం సంబంధించింది కానీ, మూన్ స్టోన్ కానీ, అలా స్టోన్ అనేది ఎప్పుడు ధరించాల్సి వస్తుంది.
Okay.
కుదిరితే మామూలుగా వాళ్ళు వ్యక్తిగతంగా కూడా జాతకం చేయించుకొని వాళ్ళకి ఏదన్నా గోమేధకం లాంటిది కూడా ఏదైనా ఉపయోగించుకుంటే, అంటే అది మళ్ళీ మనకి ఆస్ట్రాలజీ ప్రకారం కూడా కనెక్ట్ అవ్వాలి.
ఓకే.
అది ప్లస్ వాళ్ళ పేరు కూడా చూసుకోవాలి.
ఓకే.
పిలిపించుకునే పేరు కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఆ పేరులో కనుక ఏదైనా ఇబ్బంది ఉంటే మళ్ళీ మనం ఇప్పుడు ఏదో చెప్పామని చంద్రుడికి ముత్యం పెట్టుకోమని మూషన్ పెట్టుకోమని పెట్టుకుంటే మళ్ళీ అది మీకు కరెక్ట్ సూట్ అవ్వకపోతే మళ్ళీ అది ఇబ్బంది అవుద్ది.
ఓకే.
కానీ న్యూమరాలజిస్ట్ని కానీ ఆస్ట్రాలజిస్ట్ సంప్రదించి దానికి సంబంధించిన రెమెడీస్ తీసుకుంటే బాగుంటుంది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.